సో జనవరి పది, ఇవాళ జనవరి ఒకటి, జనవరి పది రెండు వేల ఇరవై ఆరో రోజున నేను శని హోమం జరిపిస్తున్నానండి. ఎవరి జీవితంలోనైతే ఇటువంటి అవకాశం ముప్పై సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. మీరు అనుకోవచ్చు మేము చాలాసార్లు హోమం జరిపించుకున్నాము, మాకు ఎటువంటి ప్రయోజనం లేదు. ఎప్పుడైనా మన జీవితంలో మార్పు మొదలవు మొదలవ్వాలంటే మనకు మనంగా మార్చుకోవాలి. ఇప్పటి వరకు మనకి మనకు మనం మార్చుకోకుండా యథావిధిగా పుట్టినప్పటి దగ్గర నుండి నేను ఇంతే, నేను చెప్పింది ఎవరు చెప్పింది వినను, నేను చెప్పింది నిజం అని ఎవరికి వారే అనుకుంటే ఎవరి జీవితంలో మార్పు ఉండదు. ఇప్పుడు ఎవరైతే గొంగలి పురుగు నుండి సీతాకోక చిలకగా ఎదగాలనుకున్న వాళ్ళు వాళ్ళ జీవితంలో తనకు తానే మార్చుకుంటుంది. ఎప్పుడైతే ప్రొబేషనరీ పీరియడ్ కంప్లీట్ అవుతుందో ఇప్పటి వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వాళ్ళందరికీ శని ప్రభావం, ఏళ్ళనాటి శని నడుస్తున్నటువంటి Mesha Rasi కానీ, Kumba Rasi కానీ, Meena Rasi వాళ్ళు కానీ, అలాగే అర్ధాష్టమ శని నడుస్తున్న Dhanussu Rasi కానీ, అష్టమ శని నడుస్తున్న Simha Rasi వాళ్ళు కానీ, ఈ ఐదు రాశులతో పాటు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వాళ్ళకి మళ్ళీ శని తన సొంతింటి స్థానానికి రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఎప్పుడైనా శని స్తోత్ర ప్రియుడు, ఆయన్ని మనం ఎప్పుడు ఓం శం శనిశ్చరాయ నమః, ఓ శనీశ్వర మాకు ఈ కష్టాల నుంచి విముక్తి కల్పించండి అని ఎవరైతే స్తోత్రిస్తారో వాళ్ళకి శని భగవానుడి కృప తప్పకుండా ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఈ ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం కోసం వేచి చూడకుండా ఈ జనవరి పదిన నేను జరిపించే శని హోమంకి ప్రతి ఒక్కరూ శని హోమంలో పాల్గొని ఆ శని భగవానుని కృపకు పాత్రులు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.